TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. ఉగ్రవాదులను వదిలిపెట్టం. టెర్రరిజం మానవాళికి అతిపెద్ద ముప్పు. వారికి సహకరించిన వారిపైన యాక్షన్. సీమాంతర తీవ్రవాదంపై పోరులో అంగోలా మద్దతుకు thanks. ఆ దేశ ఆర్మీ బలోపేతానికి $200 మిలియన్ రుణ సాయం. అంగోలా అధ్యక్షుడితో ఉమ్మడి ప్రకటనలో ప్రధాని మోదీ. అంగోలా అధ్యక్షుడితో భారత ప్రధాని మోడీ. సూసైడ్ బాంబ్తో పాకిస్తాన్కు వెళ్తా కర్ణాటక మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్. సింధు నదిపై నిర్మాణాలు చేపడితే పీల్చేస్తాం పాక్ మంత్రి ఖవాజా ఆసిఫ్. ఉగ్రదాడిపై నేడు కేంద్రానికి ఎన్ఐఏ రిపోర్ట్. ఇండియాను రెచ్చగొట్టేలా Pakistan missile test. Next, special secretary supreme. ఆ శాఖలో నిర్ణయాలన్నీ ఆఫీసర్ కనుసన్నల్లోనే. ఓకే చెప్తేనే ఫైల్స్ ముందుకి, లేదంటే పెండింగ్లోనే. బదిలీలు, ప్రమోషన్లలోనూ ఆ ఐఏఎస్దే హవా. అధికారికి సదరు శాఖ మంత్రి సైతం ఫుల్ సపోర్ట్. ఏం చేయలేక సీనియర్ ఆఫీసర్ మౌనం. కొన్ని రోజులుగా సెక్రటరియట్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని అధికార పార్టీలో చర్చ జరుగుతున్నది. ఓ శాఖ మంత్రి కన్నా అందులో పనిచేస్తున్న ఓ స్పెషల్ సెక్రటరీ పవర్ఫుల్గా మారారని ప్రచారం సాగుతున్నది. సదరు స్పెషల్ సెక్రటరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే ఫైల్స్ ముందుకు కదులుతున్నాయని, లేకపోతే ఎంతటి కీలకమైన ఫైల్ అయినా అటకెక్కడం ఖాయమనే టాక్ నడుస్తున్నది. ఈ పరిస్థితి సాధారణ లీడర్లతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులకు సైతం ఎదురైనట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సదరు శాఖ మంత్రి సపోర్టుతోనే ఆ సెక్రటరీ హవా నడుస్తున్నదనే చర్చ సెక్రటరీ వర్గాల్లో జోరుగా సాగుతున్నది. ఆ శాఖలో సదరు ఆఫీసరే సుప్రీం. సాధారణంగా మంత్రులు తమ శాఖల్లో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారుల చొరవను అస్సలు సహించరు. తాము చెప్పినట్లుగానే నడుచుకోవాలని, ఏం జరిగినా తమ కనుసన్నల్లోనే జరగాలని ఆదేశిస్తుంటారు. ఒకవేళ ఎవరైనా పరిధి దాటి వ్యవహరిస్తుంటే వెంటనే వారికి వార్నింగ్ ఇస్తుంటారు. అయినా వినకపోతే అక్కడి నుంచి తప్పించి తమ మాట వినే ఆఫీసర్లను సెక్రటరీలుగా అపాయింట్ చేసుకుంటారు. కానీ ప్రస్తుతం ఓ శాఖలో మంత్రి కన్నా ఓ జూనియర్ ఐఏఎస్ అధికారి హడావుడి ఎక్కువైందనే విమర్శలు వస్తున్నాయి. ఆ ఆఫీసర్కు తెలియకుండా ఆ శాఖలో చీమ చిటుక్కుమన్నదనే సెటైర్లు వినపడుతున్నాయి. ఎంతటి కీలకమైన ఫైల్స్ అయినా సరే సదరు అధికారి ఓకే చెప్పాల్సిందేనని, లేకపోతే పెండింగ్లో ఖాయమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ శాఖలో పనిచేసే మిగతాది 7వ పేజీలో ఉంది, కానీ పేరు రాయకుండా రాసిండు. మరి లాస్ట్ వరకు ఏమైనా పేరు దొరుకుతుందో చూద్దాం.
అధికారుల ప్రమోషన్లు, బదిలీలో కూడా ఆఫీసరే కీలకంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. చివరకు ఆ శాఖలోని హెచ్ఓడి జిల్లాల ఆఫీసులో జరిగే రెగ్యులర్ యాక్టివిటీస్లోనూ ఆ అధికారి ప్రమేయం ఉంటుందని చర్చ జరుగుతున్నది. మంత్రి సపోర్టు ఫుల్, సీఎంకు నిఘా వర్గాల రిపోర్టు. పెండింగ్ పనుల పూర్తి, కొత్త పనుల కోసం మంత్రులు, ఎమ్మెల్యేల సదరు శాఖ మంత్రి వద్దకు వెళ్ళి విచారిస్తే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇస్తుంటారు. కానీ ఆ శాఖలో సదరు స్పెషల్ సెక్రటరీ ఓకే చెప్తేనే పని పూర్తి అవుతుందని టాక్. ఈ విషయంపై కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. మంత్రి కన్నా ఆ స్పెషల్ సెక్రటరీ మాట ఎక్కువ నడుస్తున్నది. ఆ ఆఫీసర్ చెప్పినట్టుగానే మినిస్టర్ వింటాడు. ఏం దరఖాస్తు ఇచ్చినా ఆ ఆఫీసర్కి రాస్తాడు. మంత్రి ఎవరో ఆఫీసర్ ఎవరో తెలియకుండా పోయింది అని మాట్లాడుకుంటున్నారు. సదరు అధికారికి మంత్రి అంతగా సపోర్ట్ ఇవ్వడం వెనుక పెద్ద కథే ఉందని, ఒకప్పుడు జిల్లా స్థాయిలో పనిచేస్తున్న ఆ ఆఫీసర్ను మంత్రి ఏరి కోరి సెక్రటేరియట్లో పోస్టింగ్ ఇప్పించారనే ప్రచారం ఉన్నది. ఎందుకంటే ఆ శాఖ కార్యకలాపాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా అలర్ట్ చేసేందుకు ఆ అధికారి సూచనలు, సలహాలను తమ లీడర్ తీసుకుంటున్నారని మంత్రి సన్నిహితులు సమర్థిస్తున్నారు. సీఎంకు నిఘా వర్గాల రిపోర్ట్. కొన్ని రోజులుగా ఆ శాఖలో జరుగుతున్న పరిణామాలపై అటు పార్టీలో ఇటు సెక్రటేరియట్లో ఆసక్తికర చర్చలు జరుగుతున్నది. ఎందుకు సెక్రటరీ అంతగా ప్రయారిటీ ఇస్తున్నారు? సీనియర్ ఆఫీసర్ కాకుండా కీలక పనులు అప్పజెప్పడం వెనుక అంతర్యం ఏంటి అని ఆరా తీస్తున్నారు. ఈ పరిణామాలపై నిఘా వర్గాలు సీఎం దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తున్నది. అలాగే బయట జరుగుతున్న ప్రచారాన్ని సైతం రిపోర్ట్ చేసినట్టు సమాచారం. ఆ శాఖ బాధ్యతలు చూస్తున్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో ఉన్న ఐఏఎస్ సైతం ఆ జూనియర్ ఐఏఎస్ హడావుడిని చూసి వారించే ప్రయత్నము సైతం చేయడం లేదు. ఎందుకంటే ఆ ఆఫీసర్ను ఏవైనా అంటే మంత్రికి ఎక్కడ కోపం వస్తుందో అనే కారణంతో మౌనంగా ఉంటున్నట్టు తెలుస్తున్నది. ఇది సమర్థత అండ్ విశ్వసనీయత. ఏ రంగంలోనైనా నియామకాలు జరిగేటప్పుడు రెండు పరిగణలకు తీసుకుంటారు. ఒకటి విశ్వసనీయత, రెండవది సమర్థత. ఆ కోరుకునే వ్యక్తి ఏమి కోరుకుంటే ఆ వ్యక్తికి అలాంటి పవర్ వస్తుంది, దాన్ని ఎవరేం చేయలేరు. ఒక అధికారికి మీద విశ్వాసం ఉంటే పిఎస్గా కానీ, పిఏగా కానీ, సెక్రటరీగా కానీ పెట్టుకునేటప్పుడు ఆ కెమిస్ట్రీ కలవాలి. ఈ ఊరికే ఎవరు పడితే నేను తోపును, నేను చాలా ఇది, నన్ను లేకుండా ఇంకో వాడిని తీసుకున్నారు అనే మాటలు మాట్లాడితే అవి చెల్లవు. ఒక వ్యక్తికి నియమించే శక్తి ఉన్న వ్యక్తికి విశ్వసనీయతన లేకపోతే సమర్థతన, ఆయన ఏది కోరుకున్నాడో అవి ఉన్నప్పుడే వాళ్ళకి అవకాశం వస్తుంది. ఇవన్నీ ఎన్ని రాతలు రాసినా ఎన్ని మాట్లాడినా వేస్ట్. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, ముఖ్యమంత్రి కాగలిగిందా? రేవంత్ రెడ్డి జూనియరు, పార్టీలో జూనియరు, వయసులో చిన్న, మేము తోపులము, మేము చాలా సీనియర్లము అని చెప్పుకుంటే అధిష్టానం వినదా?
ఆ ముఖ్యమంత్రి కింద పనిచేస్తున్నారా లేదా? అట్లనే జూనియర్ ఆఫీసర్ అయినా ఇంకొక ఆఫీసర్ అయినా ఆ నియమించే శక్తి సామర్థ్యాలున్న వ్యక్తులు అంటే ఒక అధిష్టానం. ఇప్పుడు ఆ శాఖకు అధిష్టానం అంటే ఆ మంత్రి నచ్చిన వ్యక్తిని, నమ్మకం ఉన్న వ్యక్తితో నడుస్తుంది. ఇది ఎక్కడైనా వ్యవహారం అట్లనే నడుస్తుంది. అందుకోసం ఇటువంటి దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి రాయాల్సిన అవసరం లేదు, దాని మీద చర్చించాల్సిన అవసరం కూడా లేదు. ఇది కామన్గా జరిగే విషయం. రెండే రెండు క్రైటీరియా ఉంటుంది. ఒకటి విశ్వసనీయత, రెండోది సమర్థత. ఆయన సమర్థతను కోరుకున్నాడా, విశ్వసనీయతను కోరుకున్నాడా, దాన్ని బట్టి ఆ నియామకాలు జరుగుతాయి. దాని గురించి వృధా ప్రయాస, ఎవరు ఎన్ని మాట్లాడినా వేస్టే. నెక్స్ట్, త్వరలోనే కులగణనపై బహిరంగ సభ, రాష్ట్రంలో ఏర్పాటుకు బీసీ సంఘాల ప్లాన్. పార్టీ అగ్రనేతలతో సీఎం రేవంత్ చర్చలు, రాహుల్ గాంధీ రావాలని రిక్వెస్ట్, రాజకీయ పరిస్థితులపై డిస్కషన్. హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి. రాష్ట్రంలో కులగణన పూర్తయిన సందర్భంగా త్వరలోనే సభ నిర్వహించేలా బీసీ సంఘాలు ప్లాన్ చేస్తున్నాయి. ఈ విషయంపై పార్టీ పెద్దలతో సీఎం రేవంత్ చర్చలు జరుపుతున్నట్టు టాక్. శుక్రవారం ఢిల్లీ వెళ్లిన ఆయన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటుగా కులగణన చేయాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కులగణన చేపట్టిన విధానాన్ని, ప్రక్రియను సమావేశంలో రేవంత్ వివరించినట్టు సమాచారం. కులగణన విజయవంతంగా పూర్తి చేసిన తెలంగాణను ఇప్పటికే రాహుల్ గాంధీ అభినందించారు. ఇదిలా ఉండగా శనివారం పార్టీ పెద్దలను సీఎం రేవంత్ రెడ్డి కలిసినట్టుగా తెలిసింది. కులగణన పూర్తయిన సందర్భంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని అభినందించాలని బీసీ సంఘాలు నిర్ణయించాయి. కరెక్టే కదా, చేసిన పనిని వాళ్ళ అకౌంట్ వేసుకోవడానికి ఏ పార్టీ అయినా ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా బహిరంగ సభ వెనుక కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. బీసీ సంఘాలు ముందర కనబడ్డా ఖచ్చితంగా అది చేసుకునే ప్రయత్నమే చేస్తారు, వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. ఎవరైనా అది చేయాల్సిందే. దూరం దూరం బీఆర్ఎస్ ప్రోగ్రాంలో కనిపించని ఎంపీ అభ్యర్థులు, అంటే ముట్టనట్టుగా వారి వ్యవహార శైలి. ఇప్పటికే పార్టీ మారిన ముగ్గురు క్యాండిడేట్స్. బీఆర్ఎస్ పార్టీ నుంచి గత లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీ చేసిన వారు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఒకవైపు ఎన్నికల్లో ఓడిపోయిన నిరాశ, మరోవైపు పార్టీ అధికారంలో లేకపోవడంతో వారంతా ఇప్పుడు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం లేదు, అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నట్టు సమాచారం. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవకపోయింది. 8 చోట్ల డిపాజిట్లు దక్కపోగా ఖమ్మం, మహబూబాబాద్ స్థానాల్లో మాత్రమే రెండో స్థానంలో నిలిచింది. మిగిలిన స్థానాల్లో 3, 4 స్థానానికి పరిమితమైంది. దీంతో అభ్యర్థులు, పార్టీ సీనియర్లు, కేడర్ తీవ్ర నిరాశకు గురైంది. ఫలితాల తర్వాత అభ్యర్థులు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆసక్తి కూడా చూపించడం లేదు. నలుగురు అభ్యర్థులు దూరం. దాదాపు నలుగురు ఎంపీ అభ్యర్థులు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మరో ముగ్గురు ఏకంగా అధికార పార్టీలో చేరారు.
వీరి వ్యవహార శైలిపై పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓడిపోతే పార్టీ కార్యక్రమంలో పాల్గొనరా అని నిలదీస్తున్నారు. ఒకవేళ ఎంపీ అభ్యర్థులు ఓడినా పార్టీ అధికారంలో ఉంటే చురుగ్గా ఉండేవారు కాదా అని సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. అధికారంలో ఉంటేనే తాము పనిచేస్తాం, పార్టీలో తిరుగుతాం అనే సంకేతాలు ఇస్తున్నారా? ఎంపీగా మీరు పోటీ చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, రాస్తున్నారు. ఎంపీగా అనుభవించిన వాళ్ళు కూడా పార్టీలు మారారు. జస్ట్ ఇప్పుడు మన కళ్ళ ముందనే చేవెళ్ళ మాజీ ఎంపీ ఏం జరిగింది, మళ్ళీ వేరే పార్టీ నుంచి పోటీ చేసింది. ఇది మొత్తం కూడా ఈ అవకాశవాదులను దగ్గర తీసే పార్టీలది తప్పు, వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళ అది ఒరిజినల్ నైజాం వాళ్ళది. కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీలను ఏ చరిత్ర లేకుండా పార్టీ నిర్మాణంలో పనిచేయని వ్యక్తులను, పార్టీలో క్రమశిక్షణ పనిచేయని వ్యక్తులకు ఏ పార్టీ వాళ్ళు టికెట్ ఇచ్చినా ఇదే ఎదురవుతుంది. ఖచ్చితంగా అవకాశవాదులు అప్పటికప్పుడు ఏ పార్టీ పొజిషన్ బాగుందో ఒక అవకాశం ఇస్తే డబ్బులు ఖర్చు పెడతారు అనే ఒకటే క్రైటీరియాతోని ఈ పార్టీలు టికెట్లు ఇస్తున్నాయి. కాబట్టి ఇది పరిస్థితి. ఇది అన్ని పార్టీలకు ఇది నేర్చుకోవాల్సిన విషయం. ఈ అన్ని పార్టీలకు తిరుగుతారు ఈ వ్యక్తులు. ఇప్పుడు ఈసారి ఈ పార్టీ, ఈ ఎలక్షన్లో ఇంకో నెక్స్ట్ ఎలక్షన్లో ఇంకొక పార్టీ అన్నట్టు అన్ని పార్టీల దగ్గర దస్తీ చేసి సీట్ ఆపుతారు, ప్రయత్నం చేస్తారు. అక్కడ ఇస్తే అక్కడ, ఇక్కడ అంటే వీళ్ళకి ఒక క్యారెక్టర్ ఉండదు, పైసలు ఉంటాయి. వీళ్ళు కూడా క్యారెక్టర్ చూడరు, అప్పుడు డబ్బులు ఉన్నాయా లేవా, డబ్బులు ఖర్చు పెట్టగలుగుతాడా లేదా, అవే చూసి వీళ్ళు టికెట్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితి. సమాచార కమిషనర్లపై సందేహాలు, ప్రభుత్వ ప్రతిపాదిత పేర్లపై గవర్నర్కు ఫిర్యాదులు, సర్కారు వివరణ కోరిన రాజ్భవన్, వెంటనే స్పందించి సమాధానమిచ్చిన గవర్నమెంట్, ఆధారాలతో సహా వివరణ ఇచ్చారట. సమాంటి సివిల్ సర్వీసులకు చెందిన వారు దరఖాస్తు చేసుకోకున్నా వారి పేర్లను ప్రభుత్వ